హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి ఆంధ్ర స్పెషల్. గోంగూర ఎండు రొయ్యలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కానీ ఎండు రొయ్యల గోంగూర పచ్చడి అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. గోంగూర కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. ఇందులోని ఐరన్ కాలి కాల్షియం పుష్కలంగా ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనం ముందుగా ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి తయారీకి ముందుగా అయితే వంద గ్రాములు ఎండు రొయ్యలు తీసుకున్నానండి. నూట యాభై గ్రాములు గోంగూర తీసుకున్నా. తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. తడి లేకుంటేనే ఎండు రొయ్యల గోంగూర పచ్చడి ఖరాబ్ అవ్వదండి, కొన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే పట్టింది. పచ్చడి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలండి. ఆయిల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న ఎండు రొయ్యలు అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండు రొయ్యలు అందులో వేసేయాలి. వేసేసి సిమ్లో పెట్టుకొని ఒకటి రెండు సార్లు కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండి ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలా వేడి చేసిన తర్వాత డీప్ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. చూసారా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటాయి. ఎండు రొయ్యలు గట్టిగా అయిపోయినాయి, పచ్చడి ఖరాబ్ అవ్వదు. అదే ఆయిల్లోని స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు మధ్యకి తుంచుకొని వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు వేసేసి మంచిగా ఒకసారి కలుపుతూ ఉండాలి. వేగిన తర్వాత మనం కడిగి శుభ్రం పెట్టుకున్న గోంగూర కూడా అందులో వేసేయాలి. గోంగూర మన హెల్త్కి చాలా మంచిదండి. ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. లేడీస్కి అయితే ఐరన్ పుష్కలంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మంచిగా కలుపుతూ ఉండి ఆయిల్ పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. గోంగూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యింది చూసారా? ఆయిల్ పైకి కనపడుతున్న టైంలో మనం ముందుగా వేయించుకున్న ఎండు రొయ్యలు కూడా అందులో వేసేయాలి. వేసేసి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అలా కలుపుతూ ఉన్న తర్వాత మనకి ఆ పులుపు అనేది ఎండు రొయ్యలకు పట్టిద్దండి. ఆయిల్లో మగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను నాకు టేస్ట్కి సరిపడా మూడు స్పూన్లు కారం అయితే పట్టింది. మూడు స్పూన్లు కారం, రెండు స్పూన్ల ఉప్పు ఉప్పు ఎక్కువైతే సేదు ఇదిగా అయిద్ది కదా. ఒక స్పూన్ మెంతిపిండి, ఒక స్పూన్ గరం మసాలా. మీ ఇష్టం అండి, మసాలా తినేవాళ్ళు గరం మసాలా వేసుకోండి, లేకపోతే లేదు. నాలుగు చిన్న ఎల్లిపాయలు తీసుకొని అచ్చపచ్చ దంచుకొని అది కూడా వేసుకోవాలి. వేసేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిపేసి ఆయిల్ పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అంతేనండి, ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి రెడీ. ఇది నిల్వ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎండు రొయ్యలు గోంగూర పచ్చడి చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. రైస్లో కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇది నిల్వ పచ్చడి అండి. ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.